మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ నీరాజనానంతరం నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. దాతాధాతృణాం భద్రస్య యస్పతిర్దేవకం సవితారమభిమాదిశాం యజమానస్య సంకల్పసిద్ధి సకల కార్య విజయాభివృద్ధిరస్తు విద్యా ప్రజ్ఞ యో అనుగ్రహ సిద్ధ్యర్థం మేధాశక్తి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అనుగ్రహాన్ భవ.
ఓం దుర్గార్తినాశిన్యై జగన్మాత్రే సర్వమంగళాయై
మహాకాయేద
భైరవీదేవి విమలాదేవి
కవర్లో ఇచ్చేసేయండి, కవర్లో తీసేయండి, కవర్లో తీసేయండి.
అబ్బా సాయిబాబా, నిన్న మొన్న వచ్చినండి.
ఏ నువ్వు కూడానా? ఏంటి ఇదంతా? నాకు ఇంకా ఆకలేస్తుంది.
మన తాడేపల్లిగూడెం పట్టణంలోని కొబ్బరి తోటలో ఏలూరు కాలువ గట్టున రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి దేవాదాయ శాఖ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహకారంతో నూతన ఆలయాన్ని శ్రీదేవి మహంకాళ అమ్మవారి ప్రతిరూప దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలతో పాటు ప్ర అనేక పూజా కార్యక్రమాలు, కుంకుమార్చనలు కానీ అభిషేకాలు కానీ అనేక కార్యక్రమాలు నిత్యం జరిపిస్తూ ఆరు సంవత్సరాలుగా ఈ ఆలయాన్ని చక్కగా కార్యక్రమాలను నిర్వహిస్తూ ముందుకు సాగించడం జరుగుతుంది. భక్తులు కూడా రోజు రోజుకి
నడమ్మా.
రోజు రోజుకి పెరుగుతూ మన తాడేపల్లిగూడెం పట్టణంలోనే కాకుండా పరిసర గ్రామాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకుని ప్రతి గురువారం శుక్రవారం కూడా పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు వచ్చి ఈ ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడడం జరుగుతుంది. ఏదైతే ఈ రోజున ఆరో వార్షికోత్సవం సందర్భంగా ఎవరైతే మేము ఆరు సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం చేపట్టినప్పుడు ఆ దేవాలయ నిర్మాణానికి ఆర్థికంగా సహకరించినటువంటి దాతలందరినీ కూడా ఈ రోజున ఇక్కడికి ఆహ్వానించడం, అదేవిధంగా పెద్దలు శ్రీనివాస్ శర్మ సిద్ధాంతి గారి నేతృత్వంలో వారి సోదరులు ఇతర పెద్ద అందరూ కలిపి పూజా కార్యక్రమాలు అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈతకోట రామయ్య గారు ఆరు సంవత్సరాల క్రితం విగ్రహ ప్రతిష్ఠ జరిపినటువంటి ఈతకోట రామయ్య కుటుంబ సభ్యులు అందరూ కలిపి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పూజా కార్యక్రమాలు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ వారందరికీ కూడా దేవాలయ ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే రాబోయే రోజుల్లో ఈ అమ్మవారి ఆలయాన్ని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకి పాత్రులు అవ్వాలని, అలాగే భగవంతుని ఆశీస్సులు ఈ పట్టణ ప్రజలకే కాకుండా నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.